హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగున్నారు నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో చూసిన వాళ్ళు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. సో ఇక్కడ నుంచి మన ఛానల్లో రెగ్యులర్గా videos, long videos, short videos post చేస్తానని చెప్పాను కదా. సో మీరందరూ కూడా నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా మీరు ఎంకరేజ్ చేస్తూ ఉంటే నాకు మంచిగా ఇంట్రెస్ట్ వచ్చి నేను ఇంకా వీడియోస్ అయితే చేయడానికి అవకాశం ఉంటుంది కదా ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేయండి. సో ఇవాళ వ్లాగ్ అయితే షేర్ చేసుకుంటాను. సో ఇంక ఇప్పుడైతే పిల్లల్ని అయితే స్కూల్కి అయితే పంపించేశాను. అది కూడా షార్ట్ వీడియో అయితే షేర్ చేసుకున్నాం. ఇంకా ఇంత నిదానంగా వీడియోస్ చేయడానికి రీజన్ ఏంటంటే మాకు ఎగ్జామ్స్ అయిపోయాయని చెప్పాలి. ఏంటంటే లాస్ట్లో ఒకటి ఉందిలేండి ట్వంటీ ఎయిత్న, అది general subject nano technology. So అది మామూలుగా ఒక టూ డేస్ అలా చదివేసి రాసేయచ్చు జనరల్గానే. కానీ మెయిన్ సబ్జెక్ట్స్ మాత్రానికి, మేము భయపడే సబ్జెక్టులు మాత్రానికి అయితే అయిపోయాయి. సో ఇంకా నా దృష్టిలో అయితే ఎగ్జామ్స్ అయిపోయినట్టే. ఆగండి, చైన్ వస్తుంది. సో ఎగ్జామ్స్ అయిపోయినట్టే. ఇంకా నేనైతే అందుకే ఇంత నిదానంగా మంచిగా వీడియోస్ అయితే తీస్తున్నాను. మీరందరూ కూడా ఇంకా నన్ను సపోర్ట్ చేస్తే ఇంకా కుకింగ్ వీడియోస్ తీయడానికైతే ట్రై చేస్తాను. ఎందుకంటే మా హస్బెండ్ ఏ షిఫ్ట్ అయిపోతుంది, ఆయన అయితే డ్యూటీకి వెళ్ళిపోతున్నారు, ఇంకా ఇంట్లో పని అయిపోతుంది. సో ఇంకా నా వల్ల అయితే కావట్లేదు. ఇప్పుడు మనం కుకింగ్ వీడియోస్ చేయాలంటే ఎవరో ఒకరు ఉండాలి కదా వీడియో తీయడానికి. సో పిల్లలందరూ స్కూల్కి వెళ్ళిపోతున్నారు, ఎవ్వరూ ఉండట్లేదు. చూద్దాం, ఇవాళ వీడియో అయితే నేను షేర్ చేసుకుంటాను. పిల్లల్ని అయితే దింపేసి వచ్చేసి ఇంకొద్దిసేపు అయితే కూర్చొని ఉన్నా. కొంచెం కొంచెం చలి పెడుతుంది, అందులో ఒకటి చేత కావట్లేదు. పిల్లల్ని దింపేసి వచ్చేసరికి కొద్దిసేపు పడుకొని ఉన్నా. నేను పడుకొని ఉండేసరికి టైము టెన్ అయిపోతుంది. నేను నైన్కి వచ్చి ఉన్నా, వన్ అవర్ వేస్ట్ చేశాను. ఇంకా ఇంట్లో పని అయితే ఇప్పుడు మొదలు పెట్టేయాలి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే చూ సో ఒకటి చెప్పడం మర్చిపోయా మీకు. ఇవాళ నాకు స్మార్ట్ వాచ్ వచ్చింది, మా అక్క కొనిస్తుంది ఫ్రెండ్స్. మా అక్క birthday నేను మా అక్కకి మా మామయ్యకి ఇద్దరికి స్మార్ట్ వాచ్ తీసుకున్నాను. సో మా అక్క అయితే నా birthday smart watch తీసుకుందాం అనేసి కొనిస్తుంది. ఎప్పుడో ఆర్డర్ పెట్టుకోమని చెప్పింది, కానీ నాకే ఈ ఎగ్జామ్స్ టెన్షన్స్కి మొత్తం వెతికి అందులో రివ్యూస్ చూసి ఏది సెట్ అవుతుంది ఏది సెట్ కాదు, ఎలాంటి ఫీచర్స్ ఉన్నాయి అందులో అవన్నీ చూసుకోలేక ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత నేను చూసానా వాటి గురించి, మా హస్బెండ్ చూపించానా, మా అక్కని చూపించానా, మా తమ్ముడు, అంతమందితో చూపించా. ఏ వాచ్ అయితే బాగుంటుందిరా చూడరా, మంచి రివ్యూస్ ఎందులో ఉన్నాయిరా అని. సో చూడంగా చూడంగా చికాకు పుట్టేసి ఒక వాచ్ అయితే డిసైడ్ అయిపోయాము. అది ఏ కంపెనీయో తెలియదు, మా ఆయన బుక్ చేశారు అమెజాన్లో అనుకుంటా. ఫ్లిప్కార్ట్లో బుక్ చేస్తే అది క్యాన్సిల్ అయిపోయింది. అంటే దాని రేటు ఒక టూ హండ్రెడ్ ఎక్స్ట్రా పెరిగింది, అందువల్ల అది క్యాన్సిల్ అయిపోయింది.
సో ఇప్పుడు ఏ కంపెనీ అనేది నేను వచ్చాక అన్బాక్సింగ్ అయితే చేసి చూపిస్తాను. అసలు నైన్టీన్కే అని చెప్పారు మరి డెలివరీ. సో ఎప్పుడైద్దో. ఓకేనా ఫ్రెండ్స్, ఏదైనా నేనైతే షేర్ చేసుకుంటా. ఆ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. సో ఇంత హ్యాపీగా ఉండడానికి రీజన్ అయితే ఇవే అనమాట. ఎగ్జామ్స్ అయితే అయిపోయాయి. సో ఎగ్జామ్స్ అయితే బాగా రాసా ఫ్రెండ్స్, సెకండ్ సెమ్ కన్నా బాగా రాసా. ఈసారి కొంచెం పర్సంటేజ్ ఎక్కువ పెరిగిద్ది అనుకుంటా. సో చూద్దాం ఎలా అవుతుందని. బాగా అసలు చాలా కష్టపడ్డా. ఎప్పుడు చూసినా బుక్స్ అంట్లు తోముకుంటా, బుక్స్ పట్టు పక్కన పెట్టుకుంటా చదువుకుంటే దాన్ని చదివిన దాన్ని రివిజన్ చేసుకుంటుండేదాన్ని. అలా చదివా. ఎందుకంటే మనం ఏదైనా ఒకటి చెయ్యాలి అని అనుకుంటే ఖచ్చితంగా దాని మీద కాన్సన్ట్రేషన్ చెయ్యాలి, చేస్తేనే మనకి ముందుకు వస్తాం కదా. సో మొత్తానికి అయితే ఇప్పుడు మాట్లాడుకుంటుంటే ఒక అర్ధ గంట అయినా నాన్ స్టాప్గా మాట్లాడుతూనే ఉంటాను. సో ఇప్పుడైతే మనం చాలా పని ఉంది ఇవాళ అయితే బట్టలు ఉతకాలి, అంట్లు తోమాలి, ఇల్లు ఉడ్చాలి, చాలా ఉంది. సో ఈ మధ్య నేను ఎందుకు గ్లామర్ వస్తున్నా కదా, దానికి రీజన్ ఏంటో అర్థం కావట్లేదు. సో ఫ్రెండ్స్ ఇంకా ఏంటి ఇంకా మీ విశేషాలు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో వింటర్ సీజన్ కదా, సో స్కిన్ కేర్ రొటీన్ అయితే చేస్తున్నారా? నేనైతే ఏం చేయట్లేదు, ఒక లిప్కి లిప్ బామ్ ఒకటే యూజ్ చేస్తున్నా, పౌడర్ కూడా వేసుకోవట్లేదు, వేసుకుంటే స్కిన్ అంతా డ్రై అయిపోతుంది అనేసి. సోప్ వచ్చేసి మైసూర్ శాండల్ సోపు. సో ఆ సోప్ మంచిగా యూజ్ అయింది అనుకుంటా నాకు, అందుకే కొంచెం గ్లామర్ వస్తున్నా. సో నేను చిన్నప్పుడు కూడా బాగా తెల్ల అంటే పెళ్ళి కాకముందు బాగా కలర్ ఉండేదాన్ని, మామిడి పండు కలర్లో ఉండేదాన్ని. సో మా హస్బెండ్ ఇప్పటికీ అంటూ ఉంటారు బంగినపల్లి మామిడి పండు లాగా ఉండేదాన్ని. సో మొత్తానికి ఇలా చెప్పుకొని పోతే చాలా ఉన్నాయి లేండి. సో ఏదో ఫన్నీగా ఉంటుందని అబ్బా చెప్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్, మా పిల్లలకైతే పులిహోర చేసి పెట్టేసా. చూడండి నా కోసం అంట్లు బట్టలు వెయిట్ చేస్తున్నాయి. సో వీలుంటే ఇవాళ స్కూటీ కూడా క్లీన్ చేద్దాం. మొన్ననే మా ఆయన సర్వీసింగ్ తీసుకొని వెళ్ళాడు, కానీ ఇక్కడ సార్పాకలో బాగా దుమ్ము ఉంటుంది, వెహికల్స్ బాగా తిరుగుతూ ఉంటాయి. సో మొత్తం చిక్క చికాకు అయిపోయినాయి. సో ఫ్రెండ్స్ ఇంకా పని అయితే స్టార్ట్ చేద్దాం. అందరికీ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. నేనైతే వ్లాగ్ షేర్ చేసుకుంటానని మర్చిపోయి పడుకున్నా అలాగే. సో ఇంక వీడియో అయితే తీయలేదు. మా హస్బెండ్ డ్యూటీ నుంచి వచ్చి నన్ను లేపారనమాట. ఇంక ఇంట్లో పని ఏం చేయలేదు, అలానే కొంచెం నీరసంగా ఉండి పడుకుని పోయా. సో ఈవినింగ్ ఇప్పుడు ఒక కాల్ వచ్చింది అమెజాన్ నుంచి, మీకు పార్సల్ వచ్చింది ఎక్కడ అనేసి. సో ఇప్పుడైతే మనం చక్కగా వెళ్ళి తీసేసుకుందాం. సో అన్బాక్సింగ్ వీడియో అయితే చేస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి, ఓకేనా? మా చక్కగా
తొందరగా
ఆగు, మాకు ఫోన్ పే. ఫ్రెండ్స్ చెప్పాను కదా ఇవాళ వాచ్ వచ్చింది అనేసి. సో ఇప్పుడే వచ్చింది, ఈవినింగ్ వచ్చింది, మార్నింగ్ ఎప్పుడు వస్తుందంటే. So thank you so much అక్క. ఎట్లా అన్బాక్స్ చేసేది? ఇట్లనేనా?
తీ అట్టోడు చించు.
Very exit.
ఏదైనా పని చేయాలంటే నాకు మా ఆయన పని చేయాలంటే సచ్చ భయం అవుతుంది ఫ్రెండ్స్. నేను చేసే పిత్తర పనులకి మా ఆయనకు కోపం వస్తుంది. అబ్బో ఇంత కష్టపడుతున్నా సీజన్ అందుకోవచ్చుగా, అట్టనే నిల్చొని చూడకపోతే.
రేపు
ఓ my God, ఈడ మాడిపోయిన వాసన వస్తుంది బావ.
చూపించు.
Three belts,
ఉమ్,
wow belts చాలా. Fire Boltt Bluetooth calling smart watch Bluetooth. So ఇప్పుడు చూపినా
ఉమ్. వచ్చాక చూపిద్దులే ఇది.
వచ్చాక.
ఉమ్,
సో చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుంది.
ఉమ్.
దీన్ని ఎట్లా చేయాలి బావా?
చేత్తో చేస్తాడు, ఎట్ట చేస్తా?
ఆహా నేను చింపే చింపుడికి
నీకు చెప్పటం చేత కాదులే కానీ ఫస్ట్
సీజన్ అది బాగా దిగుతుంది. పీక గిట్ట పెడుచుకున్నా అసలు దిగను కూడా దిగట్లేదు.
అసలు పీక్ అవసరం లేదు, చేత్తో దింపు అవుతుంది.
మంచిగా రావాలి ఏసయ్య,
ఏడు తీస్తుందో ఏంటో.
మంచిగా రావాలి, మంచిగా రావాలి, మంచిగా రావాలి.
ఏం తీ తీయలాగా తీస్తా చూపించు.
ఫైర్ బోల్ట్కి స్వాగతం.
ఇట్టు తిప్పు. ఉమ్, అది
బాగుంది. ఓ ఇందులో బెల్ట్స్ వచ్చాయి కదా, ఇది బెల్ట్ ఈ బెల్ట్ సేమ్.
అది వేరు, ఇది వేరు. అది కొంచెం గ్రీన్ గ్రీన్లో
ఇది గ్రే, అది సిల్వర్ గ్రే.
పడతాయా పట్టవు ఎందుకు ఇవి?
పడితే నాకైతే పడతాయి బావ, మరి నీకే డౌట్.
నేను అనేది అది కాదు, దానికి సెట్ అవుతాయా లేవా అని.
పడితే వాటియే కాదు. Thanks అక్క, లవ్ you so much. మా అక్కకు కూడా కొనిచ్చిన నేను,
ఉమ్,
మా అక్కకి మా మామయ్యకి ఇద్దరికి కొనిచ్చా.
బాగుందిగా.
బాగుందా?
ఉమ్.
ఏమో నాకు మంచిగా అనిపించట్లేదు కదా.
అయితే నాకే సెట్ అయిద్దేమో,
సరే పెట్టుకో.
తర్వాత పెట్టుకో, నువ్వు ముందు పెట్టుకో.
ఇదేదో కేబుల్ ఇచ్చారు, అవును చూపిస్తాను. ఇది కేబుల్ వారంటీ కార్డ్, ఇది టూ ఇయర్స్ వారంటీ. కాదు కాదు, సర్ప్రైజ్ వోచర్ వచ్చింది. ఇది స్కాన్ చేయాలి.
ఏది చూద్దాం తర్వాత డీటెయిల్స్ ఏం చూపించు.
Free voucher scan Q R claim. Movie ticket వచ్చింది.
వెళ్తావా?
వెళ్ళేటానికి ఇద్దాం మనం బొంగ. ఇది అలా బావా
ఉమ్,
తీస్తున్నా, తీసేస్తున్నా.
తీసు. ఉమ్,
ఓపెన్ కావట్లే. ఛార్జింగ్ పెడితేనే ఓపెన్ అయిద్దా? ఎప్పటి నుంచో నా బర్త్డే కన్నది దాని బర్త్డే వచ్చేదాకా కొనియలేదు. ఇప్పుడు కొని
ఉమ్, బాగానే ఉందిలే,
పొల్లకు పెట్టినట్టు
మంచిగా ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఉమ్, సరే చూపించు.
నాకంత బాగా నచ్చలే.
ఉమ్, సరే నీకు వేరేది కొనుత్తలే నచ్చకపోతే.
అది నేను చూసాగా ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
ఉమ్, సరే అదే నీకు. ఉమ్,
సరే బాగుందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి. ఇది ఇప్పుడు ఇది వోచర్ ఏంటో నాకు తెలియాల.
ఉమ్, చూద్దాంలే.